అందరికీ నమస్కారం. పుట్టుక అనేది ఆరంభం మాత్రమే, అంతకన్నా గొప్పది మన ప్రయాణం, మన లక్ష్యం, మన విలువలు. ఎవరి హృదయంలో నిలబడాలో ఆ నిర్ణయం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. దానికి నిదర్శనం మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఓ సామాన్య వ్యక్తి పుట్టినరోజు కాదు, పుట్టింది శరీరం కాదు, ఓ స్వప్నం, ఓ మార్గం, ఓ సైబర్ టవర్స్ నిర్మాణానికి మొదటి ఇటుక, ఆంధ్రప్రదేశ్లో సాంకేతిక ప్రగతికి పునాది. Amaravati రూపంలో గోదావరి కృష్ణా నదుల మధ్య ఆధునిక ఆంధ్రావని నిర్మాణానికి అడుగుపెట్టిన ఆది శిల్పి చంద్రన్న జన్మదినం. ప్రజల పట్ల నిబద్ధత, దూరదృష్టి, పట్టుదల, పరిపాలనలో ప్రజ్ఞ, అలుపెరుగని పనితత్వం, నిజాయితీతో కూడినటువంటి పరిపాలన, రైతుల కోసం యువతల కోసం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ ఓ వ్యక్తితోనే ఒదిగినప్పుడు ఆ వ్యక్తే మన నారా చంద్రబాబు నాయుడు గారు. సమాజాన్ని స్వప్నంగా, ఆలోచనలే ఆయుధాలుగా, సంకల్పమే శక్తిగా గమ్యం చూపించి గత నిర్దేశించిన మార్గదర్శి చంద్రన్న జన్మదినం. ముఖ్యంగా చెప్పాలంటే పుట్టుక మన చేతుల్లో లేదు. పుట్టుకతో ఎవ్వరూ పులిలా పుట్టరు, కానీ పుట్టిన తర్వాత పులిలా బ్రతకడం మన చేతుల్లోనే ఉంటుంది. పులిలా బ్రతకాలి అనే సంకల్పం అనేది ప్రతి క్షణం కొత్త ధైర్యంతో మన గుండెలో నుంచి మన శక్తిని బయటకు తీసుకొచ్చే మన ఆత్మవిశ్వాసం మాత్రమే. పులిలా బ్రతకాలనేది ఓ మేనిఫెస్టో. ఒక అడుగు వేస్తే బూతులకు బదులు భూకంపాలు రావాలి. నడకలో గర్జన, మాటల్లో ధైర్యం, కష్టాల్లో కబలించే గడ్డం, కళ్ళతో ఆటంకాలను అగ్ని చేసే బిడ్డింగ్, ఊపిరితో కాకుండా ఉగ్రంగా ముందుకు సాగే యువరక్తం, రాజకీయ గర్జనకు రూపం ప్రతిరూపమే మన నారాసింహం. ఆయన మాటలు ఎప్పుడూ ఉద్యమమే. చంద్రన్న చర్యలు చప్పట్లు కాదు, చరిత్ర. చంద్రన్న మాటల నాయకుడు కాదు, మార్పుల నాయకుడు. చంద్రన్న వెనుక కథలుండవు కానీ ఉన్నవి ఉంటున్నవి చరిత్రలే. చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తి కాదు, వ్యక్తి రూపంలో ఉన్నటువంటి వ్యవస్థల సమూహం. ఆయన కళ Amaravati, ఆయన కృషి హైటెక్ సిటీ, ఆయన విజన్ అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే బడ్జెట్ లెక్కలు కాదు, భవిష్యత్తు లెక్కలు. చంద్రన్న పాలన అంటే పత్రికలో ఫోటోలు కాదు, ప్రజల జీవితాల్లో మార్పులు మాత్రమే. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇది జన చైతన్యానికి వేడుక, ఇది విజన్కి వేసిన పూజ, ఇది తెలుగువాడి గొప్పతనాన్ని సెలబ్రేట్ చేసే ఒక గొప్ప పండుగ. జై cbn, జై జై C B N. Thank you very much.